హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి పోటీ పరీక్షల్లో తరచుగా అడుగుతున్న ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ప్లీజ్ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో బయల్పడింది? కరెక్ట్ ఆన్సర్ సి క్రీస్తు శకం 1921. మొదటి తవ్వకం దయారాం సహానీచే ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, వరిధాన్యం ఆనవాళ్లు లభించిన రంగాపూర్ను ఏ సంవత్సరం కనుగొన్నారు? కరెక్ట్ ఆన్సర్ బి 1953లో కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో హరప్పా సంస్కృతితో సంబంధం లేని అత్యంత ప్రాచీన గ్రామీణ స్థావరం ఏది? కరెక్ట్ ఆన్సర్ డి మెహర్గఢ్. ఇది పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆధారంతో ఆర్యుల జన్మస్థానం దక్షిణ రష్యా అని చరిత్రకారులు భావిస్తున్నారు? కరెక్ట్ ఆన్సర్ ఏ భాషాశాస్త్రం ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రాల ప్రకారం అనుమతించని వరుడు తనకన్నా ఎక్కువ వర్ణంలోని స్త్రీని వివాహమాడటాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ బి ప్రతిలోమ వివాహం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సప్తసింధు ప్రాంతాన్ని ఆర్యుల జన్మస్థానంగా ప్రతిపాదించింది ఎవరు? Correct answer D doctor AC Das. Next question, Rigveda కాలంలో గణాల మధ్య యుద్ధాలు ప్రధానంగా దేనికోసం జరిగేవి? కరెక్ట్ ఆన్సర్ ఏ గోవులు. నెక్స్ట్ క్వశ్చన్, మహాయాన బౌద్ధులు ఎప్పుడు ప్రప్రథమంగా విగ్రహారాధనను ప్రారంభించారు? కరెక్ట్ ఆన్సర్ సి క్రీస్తు శకం 1వ శతాబ్దంలో ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, మహావీరుని బోధనలను ఏ సంవత్సరంలో చివరిసారిగా కూర్పు చేశారు? కరెక్ట్ ఆన్సర్ బి క్రీస్తు శకం 5-6వ శతాబ్దంలో. నెక్స్ట్ క్వశ్చన్, కాలశోకరాజు ఆధ్వర్యంలో వైశాలిలో జరిగిన రెండవ బౌద్ధ సంగీతికి అధ్యక్షత వహించింది ఎవరు? Correct answer D Sabakami.
నెక్స్ట్ క్వశ్చన్, బిందుసారుడు రెండు సముద్రాల మధ్య ఉన్న భూభాగాన్ని జయించాడని తెలిపిన చరిత్రకారుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ తారానాథుడు. నెక్స్ట్ క్వశ్చన్, తొలి మౌర్యుల కాలంలో క్షామ నివారణ కోసం తీసుకున్న చర్యలను తెలియజేసే శాసనాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ సి సోహగౌర, మహస్థాన్ శాసనాలు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యుల కాలంలో మున్సిపల్ పరిపాలనా విధానం గురించిన సమాచారాలను అందించిన ఆధారం ఏది? కరెక్ట్ ఆన్సర్ డి మెగస్తనీసు రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, కాళిదాసు ఏ గ్రంథాన్ని శుంగవంశరాజు నాయకుడిగా రచించాడు? Correct answer C Malavikagnimitra. Next question, మౌర్యానంతర యుగంలో ఉత్తరం నుంచి దక్షిణానికి, పశ్చిమం నుంచి తూర్పునకు జరిగిన వర్తకానికి కేంద్ర స్థావరంగా ఉన్న నగరం ఏది? Correct answer A Ujjaini. Next question, విలువైన రాళ్లకు తల్లి అని భారతదేశాన్ని పేర్కొన్న గ్రీకు రచయిత ఎవరు? Correct answer D Pliny. Next question, పురాణాల ప్రకారం చివరి కణ్వరాజు సుశర్మకు ముందు పరిపాలించిన రాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ బి నారాయణుడు. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలం నాటి సాంఘిక జీవనం తెలియజేయు గ్రంథం ఏది? Correct answer A Gatha Saptashati. Next question, నాగార్జునుడి రచన ప్రజ్ఞాపారమిత యొక్క అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ సి విజ్ఞానానికి సరిహద్దులు. నెక్స్ట్ క్వశ్చన్, శంకరాచార్యుల మాయావాదానికి మార్గదర్శకమైనది ఏది? కరెక్ట్ ఆన్సర్ సి నాగార్జునుడి శూన్యవాదం. నెక్స్ట్ క్వశ్చన్, మత్స్య పురాణం ఏ శాతవాహన రాజుని మల్లకర్ణి అని పేర్కొంది? కరెక్ట్ ఆన్సర్ బి మొదటి శాతకర్ణి. నెక్స్ట్ క్వశ్చన్, సంగం యుగంలో రాజాస్థానాన్ని ఏమని పిలిచేవారు? కరెక్ట్ ఆన్సర్ ఏ మన్రం.
నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారత ప్రజలను శ్రీలంకను గురించి పేర్కొన్న అశోకుని శిలాశాసనం ఏది? కరెక్ట్ ఆన్సర్ సి 13వ రాతి శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, హరివంశం ప్రకారం ఎవరు తలపై సగభాగం వరకు జుట్టు కత్తిరించుకునేవారు? కరెక్ట్ ఆన్సర్ బి శకులు కత్తిరించుకునేవారు. నెక్స్ట్ క్వశ్చన్, సంగం సాహిత్యంలో అగస్త్య మహాముని 12 మంది శిష్యులు రచించిన గ్రంథం ఏది? Correct answer B Agattiyam. Next question, పశ్చిమ క్షాత్రపులలో మొట్టమొదటి పాలకుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ బి భూమకుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఖారవేలుని విజయాలను కీర్తిస్తూ వేయించిన హాతిగుంఫా శాసనం ఏ కొండలలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ డి ఉదయగిరి కొండలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు శకం 6వ శతాబ్దం నుంచి సామంతుడుగా ప్రాచుర్యంలోకి వచ్చిన సామంత శబ్దం అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఏ పొరుగువాడు. నెక్స్ట్ క్వశ్చన్, తక్షశిల గాంధార ప్రాంతాలలో గ్రీకు ప్రభావంతో నూతనంగా ఉద్భవించిన శిల్పకళ ఏది? కరెక్ట్ ఆన్సర్ సి గాంధార శిల్పకళ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో బంగారు నాణేలను విస్తృతంగా వినియోగంలోకి తెచ్చిన రాజవంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ బి కుషానులు. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి చంద్రగుప్తుడు సింహాసనం అధిష్ఠించిన తీరును ఏ గ్రంథం తెలుపుతుంది? Correct answer D Kaumudi Mahotsavam. Next question, సముద్రగుప్తుడు సంగీత ప్రియుడని ఏ ఆధారం తెలుపుతుంది? కరెక్ట్ ఆన్సర్ ఏ నాణేలు. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వతంగా భూమిని దానం చేసే విధానానికి గుప్తుల కాలంలో గల పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ బి నివిధర్మ. నెక్స్ట్ క్వశ్చన్, రామగుప్తుని వృత్తాంతాన్ని తెలియజేసే దేవి చంద్రగుప్తం నాటికను రచించింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి విశాఖదత్తుడు.
నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల యుగంలో ఏ వస్తువులను శ్రీలంక నుంచి భారతదేశం దిగుమతి చేసుకోలేదు? కరెక్ట్ ఆన్సర్ ఏ వస్త్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ ఎవరి పాలనా కాలంలో చాళుక్య రాజ్యాన్ని దర్శించాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ రెండవ పులకేశి. నెక్స్ట్ క్వశ్చన్, దేవాలయాల పట్టణంగా పేరు పొందిన చాళుక్య పట్టణం ఏది? Correct answer D Aihole. Next question, పల్లవులలో మొదటి స్వతంత్ర ప్రభువు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ బి సింహ విష్ణువు. నెక్స్ట్ క్వశ్చన్, సాహిత్యం, కళ, సైనిక రంగాలలో విజయాల వల్ల గొప్పవాడుగా పేరు పొందిన పల్లవరాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి మొదటి నరసింహవర్మ. నెక్స్ట్ క్వశ్చన్, గ్రానైట్ రాళ్లతో నిర్మించిన మహాబలిపురం తీర దేవాలయం ఏ రాజవంశం నిర్మించింది? కరెక్ట్ ఆన్సర్ ఏ పల్లవులు. నెక్స్ట్ క్వశ్చన్, చరిత్రకారుడు డాక్టర్ ఆల్టేకర్ ప్రకారం రాష్ట్రకూటుల మూలాలు ఎక్కడ ఉన్నాయి? Correct answer D Karnataka. Next question, ఎల్లోరాలోని ఏకరాతి శైవ దేవాలయాన్ని నిర్మించింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ బి ఒకటవ కృష్ణుడు. నెక్స్ట్ క్వశ్చన్, 10వ శతాబ్దం తొలి భాగంలో ఏ రాజు ఆస్థానాన్ని అరబ్బు యాత్రికుడు అల్ మసూది దర్శించాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ మూడవ ఇంద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల పాలనలో రాష్ట్ర పాలనను నిర్వహించిన ఉపారికతో పోల్చదగిన రాష్ట్రకూట అధికారి ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి రాష్ట్రపతి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన శకారంభాన్ని ప్రారంభించిన కళ్యాణి చాళుక్య రాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ డి ఐదవ విక్రమాదిత్యుడు.
నెక్స్ట్ క్వశ్చన్, విక్రమార్క చరిత్ర గ్రంథకర్త ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ బిల్హణుడు. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక సమానత్వాన్ని, కుల నిర్మూలనను ప్రబోధించిన వీరశైవ ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి మల్లికార్జున పండితుడు. నెక్స్ట్ క్వశ్చన్, చోళుల గ్రామపాలన గురించి సమాచారాన్ని అందించిన ఉత్తర మోరూర్ శాసనం ఎవరి కాలానికి సంబంధించింది? కరెక్ట్ ఆన్సర్ బి ఒకటవ పరాంతకుడు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రాహ్మణులు బ్రాహ్మణేతరులుగా విభజితమైన చోళ సమాజంలో కీలక భూమిక పోషించిన బ్రాహ్మణేతరులు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ డి శూద్రులు. నెక్స్ట్ క్వశ్చన్, చోళులు ఏ దేవుని ఆలయాలను ఎక్కువగా నిర్మించారు? కరెక్ట్ ఆన్సర్ డి శివుడు. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికత అభివృద్ధి చెందిన దశ ఎన్ని శతాబ్దాలు కొనసాగింది? కరెక్ట్ ఆన్సర్ 7 శతాబ్దాలు, అనగా క్రీస్తుపూర్వం 2600 నుండి క్రీస్తుపూర్వం 1900 వరకు కొనసాగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉపఖండంలో మొదటగా స్థిర వ్యవసాయం జరిగిన ఆనవాళ్లు బయల్పడిన ప్రాంతం ఏది? Correct answer A Mehrgarh. క్రీస్తుపూర్వం 7000 నాటి పురావస్తు తవ్వకాల్లో గోధుమలు మరియు బార్లీ పంటలు పండించినట్లు ఆనవాళ్లు బయలుపడడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తుపూర్వం 1400 నాటి వేద దేవతల పేర్లు గల శిలాఫలకం ఆసియా మైనర్లోని ఏ ప్రాంతంలో లభ్యమయ్యింది? Correct answer A Boghaz Koi. Next question, Rigveda యుగంలో ఆర్యులు ఎంతమంది దేవతలను పూజించారు? కరెక్ట్ ఆన్సర్ సి 33. ఈ దేవతలను 3 విభాగాలుగా విభజించారు. ఒక్కో విభాగంలో 11 మంది దేవతలు ఉండేవారు. నెక్స్ట్ క్వశ్చన్, గౌతమ బుద్ధుడు దుఃఖ కారణాన్ని కనుగొనడానికి ధ్యాన నిమగ్నుడవడానికి ముందు పవిత్ర స్నానం ఆచరించిన నిరంజన నది ప్రస్తుత పేరు ఏమిటి?
కరెక్ట్ ఆన్సర్ ఏ లీలాజన్. దీనినే ఫాల్గు నది అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోని బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నాలుగవ బౌద్ధ సంగీతి ఏ నగరంలో జరిగింది? Correct answer D Kashmir. Next question, జైనుల సాహిత్య సేవ కృషి వల్ల లబ్ధి పొందని ప్రాంతీయ భాష ఏది? Correct answer B Malayalam. జైనులకు సంబంధించిన ఎలాంటి సమాచారం ఈ భాషలో లభ్యం కాలేదు. నెక్స్ట్ క్వశ్చన్, సంపూర్ణ భౌతికవాదాన్ని ప్రవచించిన అజిత కేశకాంబలి అనుచరులు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ చార్వకులు. వీరినే భౌతికవాదులు లేదా లోకాయతులు అని కూడా పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, కల్హనుని కాశ్మీర్ చరిత్ర ప్రకారం కళింగ యుద్ధానికి ముందు అశోకుని ఇష్టదైవం ఎవరు? కరెక్ట్ ఆన్సర్ డి శివుడు. కళింగ యుద్ధం ముగిసిన తర్వాత బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ ఆధారాల ప్రకారం అశోకుడు ఎన్ని బౌద్ధ స్తూపాలను నిర్మించాడు? కరెక్ట్ ఆన్సర్ బి 84,000. బుద్ధుని యొక్క పవిత్ర అవశేషాలను ఉంచడానికి మరియు బౌద్ధ మతాన్ని వ్యాప్తి చేయడానికి అశోకుడు 84,000 స్తూపాలను నిర్మించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కల్హనుని రాజతరంగిణి ప్రకారం అశోకుడు ఏ పట్టణాన్ని స్థాపించాడు? Correct answer D Srinagar. Next question, మౌర్యుల కాలంలో ఏ అధికారి నేడు జిల్లా కలెక్టర్ నిర్వహిస్తున్నటువంటి బాధ్యతలను నిర్వర్తించేవాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ రాజుకా. రెవెన్యూ, శాంతి భద్రతలు, కొన్ని న్యాయపరమైన సలహాలు మరియు ప్రజా సంక్షేమానికి సంబంధించిన కార్యకలాపాలకు బాధ్యతగా ఉండేవాడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ వ్యాకరణవేత్తలలో రెండవ స్థానం అలంకరించిన పతంజలి ఏ రాజు సమకాలికుడు? కరెక్ట్ ఆన్సర్ సి పుష్యమిత్ర శుంగుడు. నెక్స్ట్ క్వశ్చన్, పురాణాల ప్రకారం కణ్వులు మొత్తం ఎన్ని సంవత్సరాలు పాలించారు?
కరెక్ట్ ఆన్సర్ బి 45 సంవత్సరాలు. అనగా వాసుదేవుడు 9 సంవత్సరాలు, భూమిపుత్రుడు 14 సంవత్సరాలు, నారాయణుడు 12, సుశర్మ 10. మొత్తం కణ్వులు 45 సంవత్సరాలు పాలించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రులు ఆర్యజాతికి చెందిన వారని, విశ్వామిత్రుని సంతతి వారని తెలుపుతున్న గ్రంథం ఏది? కరెక్ట్ ఆన్సర్ బి ఐతరేయ బ్రాహ్మణం. ఎక్స్ప్లెనేషన్: విశ్వామిత్రుడు తన కొంతమంది అవిధేయ కుమారులను ఉత్తర భారతదేశంలోని ఆర్య భూభాగాల నుండి బహిష్కరించడం జరిగింది. వాళ్ళు శాపగ్రస్తులైన ఆ కుమారులే దక్షిణాన స్థిరపడి ఆంధ్రులు, పుండ్రులు, పులిందులు, శబరులు, మూతిబలు వంటి జాతులుగా ఏర్పడ్డారని పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రదేశంలోని మొదటి కట్టడాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ బి రాక్షస గూళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో లిఖిత వాజ్మయం ఏ శతాబ్దం నుండి లభ్యమవుతున్నది? కరెక్ట్ ఆన్సర్ సి క్రీస్తు శకం 11వ శతాబ్దం. ఆదికవి నన్నయ్య రచించిన ఆంధ్ర మహాభారతం తొలి తెలుగు లిఖిత వాజ్మయంగా పరిగణించబడుతున్నది. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలం నాటి గుహ చైత్యాలయం ఎక్కడ ఉన్నది? Correct answer A Guntupalli. Guntupalli ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు ఐన్స్టీన్, రెండవ బుద్ధుడు అని ఎవరిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ డి నాగార్జునుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటగా భూమిని దానం ఇచ్చిన రాజవంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ బి శాతవాహనులు. శాతవాహనులు బ్రాహ్మణులకు మరియు బౌద్ధ సన్యాసులకు రాజరికపు భూమిని దానంగా ఇవ్వడం ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కరికాలుడు వర్తక వ్యాపారాలను అభివృద్ధి చేశాడని తెలిపే గ్రంథం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఏ పట్టినాప్పలై. ఇది సంగం కాలం నాటి ముఖ్యమైన తమిళ సాహిత్య గ్రంథం. ఈ గ్రంథం కరికాల చోళుని జీవిత చరిత్ర, సైనిక విజయాలు మరియు వర్తక వ్యాపారాలను గురించిన సమాచారాన్ని తెలియజేస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, సంగం యుగంలో చోళ రాజ్యాన్ని పాలించిన కరికాలుని తండ్రి ఎవరు? Correct answer C Ilamjeth Seni. Next question, ఉత్తర క్షాత్రపులు తమ ప్రాబల్యాన్ని ఏ ప్రాంతంలో విస్తరించారు? Correct answer B Takshashila, Mathura. Next question, భారతదేశంలోకి టోపీ పాదరక్షలను ప్రవేశపెట్టింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ డి మధ్య ఆసియా వారు. నెక్స్ట్ క్వశ్చన్, యవనిక అన్న పదానికి అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ బి తెర. ప్లీజ్ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.